కాకినాడ కొత్తపేట ఇబ్రహీం వీధిలో హరిజత్ మహబూబ్ సుభాని జెండా నలభై ఆరవ గంధోత్సవ కార్యక్రమాలు ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో మూడో రోజు నిర్వహించిన సేవా కార్యక్రమంలో smart city M L A Vanamadi Kondababu, M L C Perabathula Rajasekhar, చేయూత సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ మొండి రవికుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని పేదలకు వస్త్రాలు పంపిణీ చేపట్టారు. ఎండి కరీముల్లా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ హజరత్ మహబూబ్ సుభాని జెండా గంధోత్సవం సామాజిక సౌహార్దానికి, మానవ సేవకు ప్రతీకగా నిలుస్తోందని అన్నారు. ముస్లిం సమాజం రాష్ట్ర అభివృద్ధిలో కీలక భాగస్వాములు. వారి విద్య, ఉపాధి, ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలయ్యేలా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తానని స్పష్టం చేశారు. అదేవిధంగా మతాల మధ్య ఐక్యతే దేశానికి నిజమైన బలం. ముస్లిం సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించేలా తన వంతు బాధ్యతగా పనిచేస్తానని, స్థానికంగా ముస్లిం సోదరులు అభివృద్ధికి నేను ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఎమ్మెల్యే కొండబాబు భరోసా ఇచ్చారు. పేద ముస్లిం కుటుంబాలకు అవసరమైన సహాయం అందే వరకు తన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, వారి అభివృద్ధే తన రాజకీయ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో నరీనా మసీద్ ప్రెసిడెంట్ ఇక్బల్ అలీ, నగీనా మసీద్ వైస్ ప్రెసిడెంట్ ఎండి అలీఖాన్, నగీనా మసీద్ ఇమాం హాజీ హఫీజ్ నసీం అఖ్తర్ ఖాద్రి, హజ్రత్ మహబూబ్ సుభాని జెండా కమిటీ ప్రెసిడెంట్ షేక్ కాసా, మసీద్ కమిటీ జెండా కమిటీ సభ్యులు, నౌజవాన్లు, స్థానికులు పాల్గొని హరిజత్ మహబూబ్ సుభాని జెండా గంధోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ సేవా కార్యక్రమం మత కులాలకు అతీతంగా ప్రజలందరినీ ఒక్క తాటిపై నిలిపే మహత్తర సందేశాన్ని ఇచ్చిందని స్థానికులు ప్రశంసించారు.
సైడ్ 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 ఉండండి, సైడ్ ఉండండి, సైడ్ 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 ఉండండి, అటే ఉండండి, అటే ఉండండి, అలాగే అటే ఉండండి.
గురుగారు కొంచెం కిందకు వచ్చారా?
ఏది రండి, ఇది
వెనక్కి కొద్దిగా.
హలో, టోకెన్ తీసుకోండి. అమ్మా ఒకసారి ఆయన వెనకాల అమ్మా, ఎవరి సీట్లు వాళ్ళు కూర్చోండి, సీట్లు అక్కడికి వచ్చి ఇచ్చేస్తారు.
పెన్షన్ తీసుకో అమ్మా, పెన్షన్ తీసుకో. అప్పుడు ఆహ్వానించారు. ఆ రోజు నుంచి ఎప్పుడు గంధోత్సవం అయినా పిలుస్తూనే ఉంటారు. అధికారం ఉన్నప్పుడే పిలుస్తారేమో అనుకున్నాను. అధికారం ఉన్నా లేకపోయినా పిలిచి గౌరవించిన మసీదు ఏదైనా ఉందంటే ఈరోజు ఈ మసీదు అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికారం లేనప్పుడు కూడా ఇదే గౌరవించారు ఇప్పుడు కూడా. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చాలా సందర్భాలు ఇదే వేదిక మీద మాకు మసీదు ఒకటి ఉందండి, షాదీఖానా కావాలని చెప్పి కోరారు. ఆ రోజున షాదీఖానా కావాలంటే ఎక్కడ స్థలం ఉందంటే మార్కెట్లో స్థలం చూపించారు. మార్కెట్లో ఏమో వ్యాపారం చేసుకునేవారు, వాళ్ళేమో ఇది మాదనేవారు. అలాగా చాలా ప్రాబ్లం వచ్చి సర్దుబాటు చేద్దామన్నా కుదరలే. వాళ్ళు మాదనేవారు, మనోళ్ళేమో ఇక్కడ కట్టమనేవారు, చేయలేకపోయాం ఫస్ట్ టైం. అదే సమయం మళ్ళీ అధికారం కోల్పోయి రెండోసారి వచ్చాం. మళ్ళీ మీరందరూ నెగ్గించారు. రెండోసారి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఎట్టి పరిస్థితులు ఇక్కడ సాధీకానా ఉండాలి, కట్టించాలంటే ఎన్ని గొడవలు జరిగినా ఆ రోజు సాధీకానా కట్టించాం. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ప్రభుత్వంతో మాట్లాడి మీకు అవకాశం కల్పించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సాధికారం కట్టించాం అక్కడ. అది ఈ రోజున బ్రహ్మాండంగా నడుపుకుంటున్నారు ఈ రోజున. అదేవిధంగా మార్కెట్లో కూడా మా స్థలం అంతా పోయింది, మా మార్కెట్ పాడైపోయిందని అంటే ఆలి మార్కెట్ కూడా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా కొత్తపేట మార్కెట్ కట్టించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడా లేదు వాళ్ళకి అలాంటి మార్కెట్ ఎక్కడ కూడా ఉండదు, అలా కట్టించాం. అలాగా ప్రజలకి అక్కడ ఉన్న సమస్యని ఇరుపక్షాలకి ప్రాబ్లం ఉంటే ఇటు సాధికాన్ని కట్టించాం, మార్కెట్ కట్టించాం, ఇద్దరు సంతోషంగా ఉన్నారు ఈ రోజున. ఇదే కాదు, ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఒక్క మాట చెప్పాలి అందరు కూడా. నా శ్మశానంలో రోడ్డు కూడా ఉండి కాదు, అంటే వర్షంతో మునిగిపోయేది, నీటిలోకి వెళ్ళలేకపోయేవారు, లోపలికి వెళ్ళలేకపోయేవారు. అదంతా హైట్ చేయాలి, రోడ్లు ఏమని అడిగారు, కరెంట్ ఏమని అడిగారు. అదే సమయంలో శ్మశానంలో మనకి రోడ్లు వేయించాం, లైట్లు వేయించాం, అన్నీ వేయించాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాతో పాటు తిరిగినటువంటి ముస్లిం పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా ఒక మసీదు గురించి అడగలేదు. కాకినాడలో అన్ని మసీదులు బాగు చేయాలన్న సంకల్పంతో పనిచేస్తారు నా వెనకాల ఉన్న నాయకులు. అందుకే అన్ని మసీదులు అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.